ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఆయన ఆలయంలో చేరి ఇలా ప్రార్థించే అవకాశాన్ని దేవుడు మనందరికి కూడా అనుగ్రహించి ఉన్నాడు. ఈ రీతిగా దేవుని వాక్యాన్ని మీకు అందించడానికి దేవుడు కూడా నా కృప చూపించాడు. అందుని బట్టి ప్రభువును కనపరుస్తున్నాను. దేవుని మహాకృప మనందరం సజీవులముగా ఆయన ఆలయంలో చేరి ప్రార్థించడం, ఆయన ఆలయంలో చేరి ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం. సో మొట్టమొదటిగా ప్రభు క్రొత్త నిబంధనా గ్రంథంలో ఉపవాస ప్రార్థనల యొక్క ప్రాధాన్యత గురించి కూడా తెలియజేయటం మనం బైబిల్లో చూస్తున్నాం. నేను ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో యూకేలో ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేవి చాలా అరుదు. కేవలం ఆదివారపు ఆరాధనకు మాత్రం అలా వస్తారు. అండ్ చాలా ప్రత్యేకమైన ప్రార్థనలు చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. ఒక చర్చిలో అన్నారు, మీరు ఎలా మీ వైపు ఆరాధనలు చేస్తారు, మీ చర్చి కార్యక్రమాలు ఏంటి అని నన్ను అడిగారు. అప్పుడు నేను చెప్పాను, ఇలా ఇలా ప్రేయర్స్ ఉంటాయంటే, ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తారు మీరు అని అడిగాడు. అదేమన్నా ఆచారమా, అదేమన్నా అలవాటా, ఎందుకు ఖచ్చితంగా అని. నేను చెప్పాను, సంఘంలో అవసరతలే కానీ, వ్యక్తిగతమైనటువంటి అవసరతలే కానీ, దేవుని మహిమ కొరకైనటువంటి అవసరతలే కానీ, అవేమైనప్పటికీ ఆత్మలో బలాన్ని పొందడానికి ఈ ఉపవాస ప్రార్థనలు మేము నిర్వహించుకుంటాము అని చెప్పి. దురదృష్టవశాత్తు మాకు అలాంటివి లేవండి అని చెప్పి చాలా బాధపడ్డాడు. కాబట్టి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించటం ఒక గొప్ప భాగ్యం. చాలామంది ప్రార్థనలకు సమకూడరు. ఇది చాలా వాక్య విరుద్ధమైన పని. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ ఏమంటాడో తెలుసా? సమాజముగా కూడుకోవడం కొందరు మానేసేస్తున్నారు. సమాజముగా కూడుకోవడం మానేయొద్దు అని చెప్పాడు. ఈ అంచె దినాల్లో చాలా భయంకరమైనది ఏంటంటే ఫెలోషిప్కి దూరంగా ఉండడం, అంటే సహవాసానికి దూరంగా ఉండడం. ఏదో వస్తామా కొద్దిసేపు ఆరాధనలో కొద్దిసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. అలా కాదు, దేవునితో నీకు సంబంధం ఉండాలి. మందిరంలో ప్రార్థన చేసుకోండి అవకాశం ఉన్న వరకు. సో హెబ్రీ పత్రికలో చూడండి ఏమంటాడు, 10వ అధ్యాయంలో 24వ వచనం, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం, పేజీ నెంబర్ 206 నేను చదువుతున్నాను. కొందరు మానుకొనుచున్నట్టుగా, కొందరు మానుకుంటున్నారు, అందరు కాదు కొంతమంది మానుకుంటున్నారు. ఈ మధ్య అందరూ మానుకుంటున్నారులేండి. సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకు ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము.
మానుకోవద్దు. సమాజముగా కూడడం అనేది మానుకోవద్దు. ఒకరినొకరిని హెచ్చరించుకోండి, ఒకరినొకరు బలపరుచుకోండి, ఒకరినొకరు పురికొల్పండి అంటున్నాడు. మాట్లాడితే ఒకరినొకరు విమర్శించుకోవడం, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని వాళ్ళ సంగతుల గురించి చెడుగా చెప్పుకోవడం కాదు క్రైస్తవుని బాధ్యత. మనం వారి కొరకు ప్రార్థించాలి. ఆత్మీయంగా దిగజారిపోతుంటే వాళ్ళని హెచ్చరించు, వారిని బలపరచు, వారిని పురికొల్పు. ఈ ఉపవాస ప్రార్థన లక్ష్యం కూడా ఏంటి అంటే మీరు పురికొల్పబడాలి. బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. పాత నిబంధనలో ప్రత్యేకంగా దేవుడు ధర్మశాస్త్రం వాళ్ళకు ఆ రోజుల్లోనే చెప్పాడు, ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనలు చెప్పాడు. సరే, మనం క్రొత్త నిబంధనలో ఉన్నాం, మనకు అవేమీ వర్తించవు, ఓకే. అయినప్పటికీ క్రొత్త నిబంధనలో ఉన్న మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థించాలి. అందుకే ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఏం చెప్తాడు? మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనే విషయం చెప్పాడు. అంటే అర్థం ఏంటి? ఉపవాస ప్రార్థనలు చేయమనే కదా, వాటిని ప్రభు కాదనలేదు కదా. మరి ఉపవాస ప్రార్థన అనేది నీ జీవితంలో ఉందా? ఒకసారి ఫిజికల్గా ఆలోచన చేద్దామండి. ఉపవాసం ఉండి ప్రార్థించడానికి నీకు సమయం ఉందా అని అడుగుతున్నారు దేవుడు. ఉపవాసం ఉండవు, ప్రార్థన చెయ్యవు, పొద్దున్న నుంచి రాత్రి దాకా పని, డబ్బు, ఇవి ఇంక ఇదే. పని చేయడం తప్పు కాదు, డబ్బు సంపాదించడం తప్పు కాదు, ప్రయాసపడుతున్నాం. కానీ ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తే ఆశీర్వాదాలు వస్తాయి. బైబిల్ చెప్తుంది, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పడుకుంటూ మీరు కష్టపడి తెగ చేస్తున్నారు, వ్యర్థమే అని ఉంది. ఎవరి కోసం, దేనికోసం? కేవలం డబ్బే లోకంలో అన్నీ చేస్తుందా? మీ సంపాదన మీ పిల్లల్ని రక్షణ మారు మనసులోనికి నడిపిస్తుందా? సంపాదన అనారోగ్యాల నుండి మనల్ని విడిపిస్తుందా? ఆత్మీయ జీవితాన్ని కడుతుందా? కాబట్టి డబ్బు అనేది అన్నిటినీ చేయలేదు. ప్రార్థన, దేవుని యందు విశ్వాసము, దేవుని గొప్ప కార్యాలు మాత్రమే చేయగలవు. అందువల్ల దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి. అందుకే యోవేలు గ్రంథం 2వ అధ్యాయంలోను మనం చూడవచ్చు, ఏమంటున్నాడంటే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి అంటున్నాడు. 1వ అధ్యాయంలో ఏమంటున్నాడు? దేశంలో వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి అన్నాడు. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించాలి, వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి అన్నాడు. ఎందుకు? ఎందుకంటే దేశంలో కలిగిన నష్టాన్ని బట్టి. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము 14వ వచనములో అంటాడు కదా, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. దేవుణ్ణి బ్రతిమాలుకోవడానికి మనం ఉపవాస ప్రార్థన. ఎందుకు? ఏం జరిగింది? ఈ యోవేలు కాలంలో, రాజైన యోవాషు కాలంలో ఈ యోవేలు ప్రవచించాడు. క్రీస్తు పూర్వం 800 3850 ఈ మధ్యకాలంలో సంఘటన జరిగింది. మిడతల దండు వచ్చేసి పంటను తినేస్తుంది. పసరు పురుగులు, మిడతలు, చీడ పురుగులు ఇవన్నీ మొత్తం పంట లేకుండా చేస్తున్నాయి. వాళ్ళ జీవితంలో కొత్త పంట లేదు, వర్షాలు లేవు, ఎక్కడ చూసినా కరువు, క్షామం, కనీసం పశువులకి గడ్డి లేదు, పక్షులకి తినటానికి గింజలు లేవు, మనుషులకు కూడా తినటానికి తిండి లేక భయంకరమైన బాధను అనుభవించారు. ఆ టైంలో అంటాడు కదా, మీరు రండి, ఇప్పుడైనా వచ్చి నాకు ప్రార్థన చేయండి అని. పిల్లరా, కుటుంబాల్లో జరుగుతున్న నష్టాన్ని అంచనా వేస్తున్నారా? కేవలం అంతా పిల్లలు, మార్కులు, సంపాదన, డబ్బు ఇక్కడే ఆగిపోయారు. కానీ విశ్వాస జీవితంలో వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఆలోచన చేస్తున్నారా? విశ్వాస జీవితంలో వాళ్ళు పడిపోయారని గుర్తిస్తున్నారా? పిల్లలు ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, లాయర్లు అవుతున్నారు, ఇంకా అనేకమైన గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు, వాళ్ళు సెటిల్ అవుతున్నారు, బాగానే ఉంది. ఆత్మీయ జీవితం ఏంటి? రక్షణ లేని వారు ఒక దినాన నరకంలో పడద్రోయబడతారనే బాధ కొంచెమన్నా ఓ తల్లిగా ఓ తండ్రిగా నీకుందా? లోక సంబంధమైన వాటి కోసం ఎంత ప్రయాసపడుతున్నావు, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నావు, వాళ్ళ కోసం ఎంత ప్రయాసపడుతున్నారు. ఆత్మ సంబంధమైన ప్రయాస ఉందా? నీ పిల్లల కోసం దేవుణ్ణి అడుగుతున్నావా? నీ పిల్లల రక్షణ కోసం అడుగుతున్నావా? నేను చాలా బాధపడుతుంటాను కొంతమంది విషయమై. చిన్నప్పటి నుండి చర్చికి వస్తున్న పిల్లలు, సండే స్కూల్లో చక్కగా వాక్యం నేర్చుకున్న పిల్లలు, ఈరోజు కొంతమంది, అందరు కాదు కొంతమంది ఎలా తయారయ్యారు అని అంటే నన్ను కూడా క్వశ్చన్ చేస్తున్నారు, బైబిల్లో ఇదే నెట్టుంది, ఇది కరెక్టా అని వాక్యాన్ని ప్రశ్నిస్తున్నారు. కొంతమందికి అతి తెలివి ఎక్కువైపోయింది, చదువు ఎక్కువైపోయి ఈ ప్రార్థన ఏంది, ఈ కన్నీరేంది, ఈ వాక్యం ఏంది అన్నట్టుకున్నారు. ఒకరోజు తెలుస్తుంది అలాంటి వాళ్ళందరికీ. కానీ వాళ్ళు అలా తెలుసుకొని నష్టపోవాలనేది నా ఉద్దేశం కాదు. అరే, వాక్యం తెలిసి ఉండి ఎందుకని వాక్యానుసారముగా జీవించలేకపోతున్నారు? ఆదివారం ఆరాధనలు అంటే లెక్కలేదు, ఉపవాస ప్రార్థనలు అసలు వాళ్ళకి ఏమాత్రం కన్సర్న్ కాదు. దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదగటం అనేది లేదు. ఎందుకంటే ఈరోజు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి చక్కగా చదువుకొని కొంత పర్వాలేదు, ఒక రూపాయి జేబులోకి వస్తుంది అనగానే మనుషుల తీరు ఆలోచన మారుతుంది. బైబిల్ చెబుతుంది, ముక్కునకు గాలం తగిలించి లాక్కొచ్చే రోజు వస్తుంది, దేవుడు చేస్తాడు. ఎలాంటి స్థాయికి దిగజారిపోతున్నారండి పిల్లలు. ఓ రక్షణ పొందిన ఒక అమ్మాయిని అడిగాను నేను, బైబిల్ చదువుతున్నావా? వాస్తవం చెప్పాలంటే అన్నా నేను బైబిల్ చదవడం లేదు. ఎంతకాలమైంది? చాలా కాలం అయింది. సిగ్గు అనిపించడం లేదా? బాధ అనిపించడం లేదా? బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు అలాగే దేవునికి దూరంగా ఎలా ఉండగలుగుతున్నారు? ఆత్మీయంగా బ్రతికున్నావా, చచ్చిపోయావా? ప్రియమైన వారలారా, ఆత్మీయంగా మనుషులు చచ్చిపోతా ఉన్నారు. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన ప్రార్థన, ఎప్పుడో పెళ్లికి ముందు చేసిన ప్రార్థన, ఎప్పుడో కొత్తలో రక్షణ పొందినప్పుడు చేసిన ప్రార్థన, ఎప్పుడో యవన కాలంలో చేసిన ప్రార్థన సరిపోతుందా అండి? కొత్త ద్రాక్షరసం అవసరం లేదా? కొత్త ఆశీర్వాదాలు అవసరం లేదా? ఆత్మ సంబంధమైన దీవెనలు అవసరం లేదా?
జరుగుతున్న నష్టాన్ని దృష్టించండి. కుటుంబాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని దృష్టించండి. ఆత్మ సంబంధంగా ఉండాలి. పిల్లలు ఎదుగుతున్నారు. ఇప్పుడు మా ఇంట్లో కూడా పిల్లలు ఎదుగుతున్నారు. మా పిల్లలనే కాదు, అందరి పిల్లలు ఈరోజు ఎదుగుతూ ఉన్నారు. నేను ఎదుగుతున్న ప్రతి పిల్లాడి కోసం, మా పిల్లలనే కాదు, ఎదుగుతున్న ప్రతి బిడ్డ కోసం నేను ప్రతిరోజు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ప్రార్థిస్తాను. యవ్వన కాలంలో వీళ్ళు తప్పిపోకూడదు ప్రభువా, నీ కొరకు సాక్షులుగా నిలబడాలి, వాళ్ళు ఆశీర్వదించబడాలి, చదువుకోవాలి, వాళ్ళు అన్ని విధాలుగా ఎదగాలి. అయితే ఆత్మీయంగా వాళ్ళు వర్ధిల్లాలి. ఆత్మీయంగా వాళ్ళు వర్ధిల్లనప్పుడు మిగతా లోక సంబంధంగా ఎంత వర్ధిల్లినా ప్రయోజనం ఏంటి చెప్పండి? నేను కన్నీరు కారుస్తున్నాను వారిని బట్టి, దేవుని సన్నిధికి రాని వారిని బట్టి, దేవుని నియామక ప్రార్థన కూటాలను నిర్లక్ష్యపరిచే వారిని బట్టి నేను చాలా బాధపడతా ఉంటాను. ప్రియమైన వారులారా, నువ్వు వాక్యం ఎరిగిన వ్యక్తిగా నువ్వు కూడా అలానే తప్పటడుగులేస్తే ఎలా? ప్రార్థించాల్సిన తల్లి అలిగితే ఎలా? నువ్వే ప్రార్థన చేయకుండా నువ్వే ప్రార్థనల మీద అలిగితే ఎలా? ఎవరి కోసమో దేన్నో ఉద్దేశించో ఏ కారణం చేత నువ్వు ప్రార్థన చేయకపోతే ఎలా? ఆలోచన చేయండి. బైబిల్ అందుకే చెప్తుంది, ఎవ్వరూ రావడం లేదు నియామక కూటాలకు, మందిరంలో నైవేద్యం నిలిచిపోయింది, మందిరంలో అర్పణలు ఆగిపోయాయి. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? దేవుని సన్నిధిలో అలా చేసేవాళ్ళు లేరు అని. ప్రియులారా, దేవుడు తన కార్యాలను నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. నీ కుటుంబంలో దేవుడు తన కార్యాలు చేయాలి అనుకుంటున్నాడు. అయితే మనం ప్రార్థించాలనుకుంటున్నాడు దేవుడు. మనము ప్రార్థించాలి, ఉపవాసం ఉండాలి. నీ వ్యక్తిగత రక్షణ కోసం ఎలా ఉపవాసం ఉన్నావు? నేను నా పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో కంటిన్యూగా దాదాపు ఒక 15 రోజుల పాటు ఉపవాసం ఉండి ప్రార్థించాను నా కోసం. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమనే మాట నాలో బలంగా పనిచేస్తే నా కోసం నేను ఎలా ప్రార్థన చేశానో ఇతరుల కోసం కూడా నేను అలాగా చేయాలి కదా, చేస్తాను కదా. కాబట్టి ప్రియులారా, నేను ఎక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నప్పటికీ నేను ఉపవాస ప్రార్థనలు తప్పిపోలేదు. ఉపవాసాలు ఉండడం నేను మానలేదు. ఇంకా కుదిరితే ఎక్కువ సమయాలే, గంటల తరబడి ప్రార్థనలో, దేవుని వాక్యంలో నేను ఎదుగుతూ ఉన్నాను. నా ఆత్మీయ బలహీనతలన్నీ జయించుకుంటా ఉన్నాను. ప్రభుతో దగ్గర అవుతున్నాను. ప్రభువుకి ఆత్మీయంగా బలం పొందాలి. నూతన ద్రాక్ష రసం, క్రొత్త ద్రాక్ష రసం, కొత్త ధాన్యం, తొలకరివాన, కడవరివాన, ఈ దీవెనలు కావాలి. ఇంకెప్పుడు ఇలానే ఉండడం కాదు. అభివృద్ధి ఏది, వర్ధిల్లటం అనేది ఏది, ఆశీర్వాదం ఏది, నూతన ఆత్మలు ఎక్కడా, ఇవన్నీ నా హృదయాన్ని చాలా ఆలోచింపజేస్తూ ఉంటాయి. వాటన్నిటి నిమిత్తమై నేను ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఈ విషయంలో సహాయం చేయండి, సంఘం విషయంలో సహాయం చేయండి, పరిచర్య విషయంలో సహాయం చేయండి, యవన బిడ్డల రక్షణ కోసం, పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, వాళ్ళు ఆత్మీయంగా బలం పొందడం కోసం. తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు ఈరోజు, అనేకులు తప్పిపోతా ఉన్నారు.
ఇష్టమైతే ప్రార్థన చేస్తారు, లేకపోతే లేదు. ప్రియులారా, మనం అలా ఉండకూడదు. ఆత్మీయంగా ఎదగడం కోసమే ఈ ఉపవాస ప్రార్థన. సరి చేసుకుందాం, ఒకరితో పోటీ వద్దండి. నీ కుటుంబం కోసం, ఆశీర్వాదం కోసం. ఆశీర్వాదం అంటే కేవలం ఈ లోక సంబంధమైన వాటి నిమిత్తమే కాదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. రక్షణ లేని భర్తలు ఎంతమంది ఉన్నారు? ఇన్నేళ్ళు మనతో ఉండి ఒకానొక దినాన వాళ్ళు పరలోకానికి రాకుండా నరకాగ్నికి వెళ్తే మన పరిస్థితి ఏంటి? మనం ప్రేమించే మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, వారి కొరకు మనం ప్రార్థించాలి కదా. రక్షణ పొందిన ప్రతి ఒక్కరి బాధ్యత నీ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించుట, బంధుమిత్రుల కొరకు ప్రార్థించుట, వారిని ప్రభువు కోసం గెలుచుకోవాలి. ప్రభువుని అలా అడగండి. బంగారం లేదని ఏడ్చే వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేవని ఏడ్చే వాళ్ళు ఉన్నారు, పక్కన వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు మాకు అది లేదని ఏడ్చే వాళ్ళు ఉన్నారు, జీతం పెరగాలని ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఓకే, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికితే ఇవన్నీ ఇస్తాడు, వాటి కోసమే వెంపర్లాడాల్సిన అవసరం ఏమి లేదు. అయితే ఆత్మ రక్షణ కోసం అడగండి, స్వస్థత కోసం అడగండి, ప్రభు కార్యాలు చేస్తాడు. ఈరోజు సంఘానికి అవసరమైంది ఏంటో తెలుసా? ప్రార్థనా జీవితం అవసరం. నీ ప్రార్థన జీవితాన్ని కాపాడుకుంటున్నావా? ఒకప్పుడు ఇలా చేసాం, అలా, ఇప్పుడు ఏమైంది ఆ ప్రార్థన? ఇప్పుడు ఆ ఉపవాసాలు ఏమైనాయి? ఎవరు రావట్లేదుగా, నేను కూడా రావట్లేదండి. వాళ్ళు ఎవరు చేయట్లేదుగా, అందుకని నేను కూడా ఉండట్లేదండి. ఒక మెచ్యూర్డ్ బిలీవర్గా, ఒక పరిపక్వత చెందినటువంటి విశ్వాసిగా నువ్వేనా ఈ మాటలు మాట్లాడాల్సింది? ప్రియమైన వారలారా, నా మట్టుకు నేను అనే మాటని ఎస్తేరు గ్రంథంలో రాస్తారు. నా మట్టుకు నేను, మా రాణి నువ్వు ఎస్తేరు రాణి, నువ్వు అక్కడ ఉండి ఒకవేళ నువ్వు తప్పించుకుంటావేమో, లేదయ్యా, నా మట్టుకు నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండండి, ప్రార్థించండి, దేవుని దయను కోరుకుందాం, దేవుని కృపను కోరుకుందాం అన్నారు. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని దయ కొరకు, దేవుని కృప కొరకు కనిపెడదాం. ప్రతి ఒక్కరు ఇప్పుడు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, మొదటగా ఆత్మీయంగా మీరు దేవునితో రీకనెక్ట్ అవ్వండి. మరలా దేవునితో మీ కనెక్షన్ పునరుద్ధరించబడాలి. మీరు విశ్వాస జీవితంలో దిగజారిపోయిన దాన్ని బట్టి, ఆత్మీయంగా పతనమైన దాన్ని బట్టి ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా విశ్వాస జీవితం కోల్పోయాను, బైబిల్ స్టడీలో, ప్రార్థనలో, ఆత్మ సంబంధమైన వర్ధిల్లడంలో నేను డౌన్ అయిపోయాను, మరలా నన్ను, దావీదు అంటాడు కదా, దావీదు అదే ప్రార్థన చేస్తాడు, సమ్మతి గల మనసు నాకు మరలా దయచేయి, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించి, అది పోయింది, మరలా నాకు ఆ పూర్వపు స్థితిని కలుగజేయమని ప్రార్థన చేస్తాడు. పోగొట్టుకున్నానయ్యా నేను అది, నాకు మరలా ఇవ్వు, నూతనంగా ఇవ్వు, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు. పోయింది అది పాపం చేసినప్పుడు. కాబట్టి మనం ప్రభు దగ్గరికి వెళ్ళి స్థిరమైన మనసు, ప్రార్థనలో స్థిరమైన మనసు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చేటువంటి ఆ మనసు పోగొట్టుకోలేదా?
మరలా తిరిగి సంపాదించాలి. మీ పిల్లల కొరకు ప్రార్థించండి. రక్షణ పొందే వరకు బైబిల్ చెప్తుంది, నీ కంటి పాపకు విరామము కలుగనీయకము. ఎప్పటి వరకు అంటే పిల్లలు రక్షణ పొందే వరకు ఉండు, ఉపవాసం ఉండు. బిడ్డల రక్షణ అవసరం ప్రభువా, వాళ్ళు స్థిరపడాలని, వాళ్ళు ఎదగాలని, భర్త రక్షణ కోసం ఉండు, ప్రార్థించు. ఒకవేళ నువ్వు బలహీనంగా ఉండి ఉపవాసం ఉండలేకపోతే నీ పరిస్థితి దేవునికి తెలుసు, ఉండపోయినా పర్వాలేదు. నువ్వు దేవుని సన్నిధిలో గడిపి దేవుణ్ణి అడుగు, ప్రభువా క్రొత్త ద్రాక్ష రసం కావాలి మాకు అని. దేవుడు ఇస్తాడండి. ఎంతకాలం ఇంకా పాత ద్రాక్ష రసం తాగుతా కూర్చుంటారు? దేవుని నూతనమైన ఆశీర్వాదాలు, దేవుని నూతనమైన దీవెనలు మనకు కావాలంటే ప్రభు దగ్గరికి వెళ్ళాలి. కొత్త కార్యాలు ఎన్ని జరిచాడు దేవుడు మన కుటుంబాల్లో, సంఘంలో, సరిపోవు. ఇంకా నూతనమైన కార్యాలు జరగాలి. నూతనమైన కార్యాలు చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థించకే మనం వాటిని పొందలేకపోతున్నాం. మీరు అడుగకయే వాటిని పొందలేకపోతున్నారు అంటాడు. అడుగుతా ఉంటే ఇవి కావాలి అవి కావాలి అని లోక సంబంధమైన అడుగుతా ఉన్నాం, అవి కామన్, అవి అడగకపోయినా దేవుడు ఇస్తాడు. అయితే ఆత్మ సంబంధమైన వాటిని అడుగుదాం, ఆత్మీయ కార్యాలు అడుగుదాం. దావీదు అంటాడు కదా, నీ ఆలయంలో ధ్యానించాలనుకుంటున్నాను ప్రభువా, నీ ప్రసన్నత చూడాలి, నీ ప్రసన్నత చూడాలి, నీ మహిమను చూపించమన్నాడు మోషే. అలాంటి గొప్ప అడగాలండి. ఆయన మహిమ మన కుటుంబంలో చూడాలి, మహిమ గల కార్యాలు సంఘంలో చూడాలి, వ్యక్తిగత జీవితంలో చూడాలి. కాబట్టి అలాంటి గొప్ప ఆశీర్వాదాలు మనందరి కుటుంబంలో జరగాలి అంటే ఉపవాసం ఉండి పశ్చాత్తాప హృదయంతో, ప్రభువా మేము సరిగా లేము, రక్షణ పొందిన నేనే ఇలా ఆత్మీయంగా పడిపోతే ఇక రక్షణ పొందని కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి ప్రభువా, క్షమించి నీ రక్తంలో నన్ను కడగండి ప్రభువా, మరలా నేను ప్రార్థనలో ఉంటాను, ఎదుగుతానని దేవునితో చెప్పాలి. యేసు ప్రభు దేవుడై ఉండి మనిషిగా దిగొచ్చి ఎంత ప్రార్థన చేశాడండి. ప్రతి వేకుజామున లేచి కొండల్లోకి వెళ్ళాడు, అరణ్యంలోకి వెళ్ళాడు, తోటలోకి వెళ్ళాడు, ప్రార్థనలు చేశాడు. ఎంత గొప్ప ప్రార్థనలు చేశాడు. దేవుడే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకే అన్ని ప్రార్థనలు అవసరమైతే మరి మనకు అవసరం కాదా చెప్పండి? ఎంత ప్రార్థన కావాలి. ప్రియమైన వాళ్ళ, చనిపోయేటప్పుడు కూడా యేసు ప్రభు శిలువ మీద మొదటి మాట ప్రార్థనే, చివరి మాట ప్రార్థనే, ప్రార్థనతోనే చివరి మాట. కాబట్టి ప్రియమైన వారలారా, ప్రార్థించుదాం, సరి చేసుకుందాం. విశ్వాసులమైన మనల్ని మనం ఉపవాసం ఉందాం, ప్రభు సన్నిధిలో ప్రార్థించుదాం. దేవుడు కార్యం చేస్తాడు. వీళ్ళు ప్రార్థించారు, దేవుడు ఏం చేశాడు? కృప కలిగిన వాడు అండి, అత్యంత కృప కలిగిన వాడు, శాంతమూర్తి. ఇంత కృప కలిగిన దేవుడు లోకంలో ఎక్కడా ఉండడు. మనం ప్రార్థిస్తే కృప కలిగిన దేవుడు మన ప్రార్థన విని చేయాలి అనుకున్న కీడు కూడా చేయక పశ్చాత్తాపడి మేలు చేస్తాడు. అంత కీడు జరుగుతుంది ఈరోజు కుటుంబాల్లో. ఆ కీడు నుండి విడుదల పొంది ప్రభు మేలు చేయాలనుకుంటున్నాడు. మనం చేయాల్సింది ఏంటంటే ప్రభు దగ్గర మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ప్రభుతో చెప్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థనలో గడపండి. దేవుడు మనందరి ప్రార్థన విని మీ జీవితంలో, మీ కుటుంబంలో నూతన ద్రాక్షారసంలాగా నూతన ఆత్మ సంబంధమైన మేలులు మీకు అనుగ్రహించి దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.